Hurry. Slow and steady wins the race.
ఏయ్.
ఏయ్,
ఏమమ్మా రాణి, ఇంత ఆలస్యమైందే?
నానా, మీ టైం ఎప్పుడు అరగంట ఫాస్ట్.
అవునమ్మా, నా టైం ఫాస్ట్ గానే పోతోంది, అందుకనే తొందరలో.
నాకు పెళ్లి చేసేసి నన్ను ఒక అయ్యి చేతిలో పెట్టేసి మీరు హాయిగా, అదేగా మీరు చెప్పబోయేది. తొందరపడితే ఎలా నాన్నా? Slow and steady wins the race.
Ram Ram.
ఏ నలభీమా, వంట ఏమైనా చేసావా?
తొందర పెడితే ఎలాగమ్మాయి గారు? Slow and steady wins race.
that's it.
ఇంకా ఎంతసేపు రాజా, త్వరగా వేయి.
What's the hurry?
నెల రోజుల నుంచి వేస్తున్నావు, ఎప్పుడు పూర్తవుతుంది నా పెయింటింగ్?
కాలేజ్ యానివర్సరీలో చెప్తాగా, దానికి నీ సహకారం కావాలి.
అప్పుడెందుకు? ఓకే.
షూర్? జస్ట్ మూమెంట్. అలాగే.
రంగులలో కలవో, ఎద పొంగులలో కళవో, రంగులలో కలవో, ఎద పొంగులలో కళవో, నవశిల్పానివో రతి రూపానివో తొలి ఊహలవో ఎలవో, రంగులలో కలవో, ఎద పొంగులలో కళవో.
నందన సుందరివో, కాశ్మీర నందన సుందరివో, కైలాస మందిర లాస్యానివో, ఆమని పూచే యామినివో, ఆమని పూచే యామినివో, మరుని బాణము మధుమాసగానము నవ పరిమళాల పారిజాత సుమము.
రంగులలో కలనై, ఎద పొంగులలో కళనై, నవశిల్పాంగినై రతి రూపాంగినై, నీ ఊహల ఊగించనా. రంగులలో కలనై.
ముంతాజు అందాల అద్దానివో, ముంతాజు అందాల అద్దానివో, షాజాను అనురాగ సౌధానివో, లైలా కన్నుల ప్రేయసివో, లైలా కన్నుల ప్రేయసివో, ప్రణయ దీపము నా విరహ తాపము, నా చిత్ర కళా చిత్ర చిత్ర రథము.
రంగులలో కలనై, ఎద పొంగులలో కళనై, నవశిల్పాంగినై రతి రూపాంగినై, నీ ఊహల ఊగించనా. రంగులలో కలనై, ఎద పొంగులలో కలనై.
రాణి, నా మాట నేను నిలబెట్టుకున్నాను.
నేను నా మాట నిలబెట్టుకున్నాను.
అఫ్ కోర్స్, మాట మాట చెల్లు. నెక్స్ట్ మాట ఏమిటి?
నీ మాట ఏమిటి?
Tomorrow morning 8 o'clock you are meeting me.
Done.
Promise?
Promise.
రాజా, రాత్రి ఎందుకు వస్తుందో, వెన్నెలు ఎందుకు కాస్తుందో, పువ్వులు ఎందుకు పూస్తాయో, నన్నిక్కడ నిన్నక్కడ వేధించడానికా? నువ్వు దగ్గర లేకపోతే ఈ వెన్నెల సూదుల్లా ఉంది, ఈ పువ్వులు ముళ్ళులాగున్నాయి. ఎప్పుడూ తెల్లవారటం, నాకు ఉదయం కావటం అంటే ఏమిటో తెలుసా? నిన్ను చూడటం, నీ నులివెచ్చని నవ్వులో జలకమాడటం. ఎప్పుడు రాజా, ఎప్పుడు? Good night.